U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi guys, నమస్తే and welcome to Hit T V. నేను మీ యాంకర్ రీనా. ఈ రోజు ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు Psychologist Garige Goutham Kumar గారు. సో ఇప్పుడున్న ట్రెండ్ కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నాను. సార్ కూడా రెడీగా ఉన్నారు, పలకరించేద్దాం రండి. హాయ్ సార్, నమస్తే.
Hi ma'am.
బాగున్నారా సార్?
బాగున్నాను.
Thank you for your beautiful service and time.
Thank you.
మా హిట్ టీవీకి మీ అందిస్తున్న ఆ, ఏదైతే ఉందో అవేర్నెస్ కానివ్వండి, ఏదైనా కానీ thank you. చాలా యూస్ఫుల్ అవుతాయని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ప్రజెంట్ జనరేషన్ మీకు తెలుసు, we are all into social media platform. దాని తర్వాత ఎఫెక్ట్ అయ్యేది మన మెంటల్ హెల్త్ అండ్ మన హెల్త్, అది తెలియడం లేదు. సో కొంతమంది ఏంటి, ఏదైనా ఫేమస్ అవ్వాలని చెప్పి ఏదో ఒకటి అప్లోడ్ చేయడం సోషల్ మీడియాలో. సో దాని తర్వాత trolling దగ్గరకు వచ్చిన తర్వాత ఆ trolling తోటి మెంటల్ హెల్త్ ఎంత ఇంపాక్ట్ అవుతుందో ఎవరికి తెలియడం లేదు.
అవును.
So how can we handle this?
So, trolling అనే పదం యాక్చువల్‌గా ఎక్కడి నుండి వచ్చిందంటే, ఇదొక గ్రీక్ మిథాలజీ నుండి వచ్చింది. అంటే ఏంటిదంటే, భూమి నుండి పుట్టుకొచ్చే ఒక రకమైన రాక్షసపు జీవులన్నట్టు. సో, వాటికి ఎప్పుడు కూడా మనుషులతోటి కొట్లాట అయితేనే ఉంటది.
<laughs>
So, in a way these trollers are nothing but demons or people who have some problems in their own personal life. అంటే ఏంటిదంటే, innocently people, children, teenagers, ఆహ్, women, household wives, even general ఎవరైనా గాని పేరు సంపాదించుకోవడానికి, ఏదైనా తమను తాము బయట పెట్టుకోవడానికి, ప్రతిభ చూపించుకోవడానికి, ఏదైనా గుర్తింపు తెచ్చుకోవడానికి తహతహలాడుతుంటారు. ఆ క్రమం లోపల వాళ్ళకేదైనా నచ్చిన విషయం పోస్ట్ చేయడము, రీల్ చేయడము, లేకుంటే ఏదైనా టాపిక్ పైన ఒపీనియన్ చెప్పడము, లేకుంటే ఒక పొలిటికల్ పార్టీకి వాళ్ళ యొక్క అలయన్స్‌ని ప్రకటించడము, లేకపోతే వాళ్ళ కుటుంబంలో జరుగుతున్న విషయాలను బయట పెట్టుకోవడము, ఏదో చేస్తా ఉంటారు. చేసినప్పుడు but there are different different sects of people are there who have different perceptions. ఒకటే దాన్ని వాడు భిన్నంగా పర్సీవ్ చేస్తాడు. చేసినప్పుడు దానికి అతనికి అతనికి అలైన్‌మెంట్ అనిపియకపోవచ్చు. లేకపోతే అతనికి నచ్చకపోవచ్చు.
అవును.
తనకు భిన్నమైన అభిప్రాయం కలిగి ఉండొచ్చు. సో, కలిగి ఉన్నప్పుడు ఏమైతుందంటే, ఇప్పుడు జనరల్‌గా if I meet you in person, మనకెంత కోపమున్నా, ఎంత ద్వేషం ఉన్నా గాని, నామకే వాస్తే అయినా గాని, ముక్తసరి కోసమైనా గాని, బాగున్నారా అండి? తిన్నారా? అమ్మ నాన్న బాగున్నారా? ఆహ్, వెరీ గుడ్ అండి. I all I wish you very best. మీరు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. ఏదో బయటికి అని చెప్తాం. But when it comes to media, social media, internet, ఒక అనానిమిటీ ఉంటది. So, without any filter we could express ourself. So, అట్లా అయినప్పుడు ఏమైతుందంటే ఆటోమేటిక్‌గా మనము నచ్చినట్టు మన కడుపులో ఏదున్నది, లేనిది పోంది కూడా కొద్దిగా మసాలా యాడ్ చేసేసి బ్లంట్‌గా without having any veils, without having any gumption that it is gonna affect that person. అది లేకుండా బ్లంట్‌గా చెప్పేస్తాం. అంటే ఏంటిది? It might affect these people. అంటే ఇంకొకటి ఏంటిది, నేను వీళ్ళ కూడా ట్రోల్స్‌ని కూడా మనం మానవతా దృక్పథంలో చూస్తే అర్థమయ్యే విషయం ఏంటిదంటే, మనకు ఒక అభిప్రాయం ఉంది కాబట్టి మనం దాన్ని ఎక్స్‌ప్రెస్ చేసినాం. ఆటోమేటిక్‌గా అఫెక్ట్ అయిన పర్సను తను దాన్ని ఓన్ చేసుకొని దానికి ఏదో ఒక రియాక్షన్ ఇస్తున్నాడంటే, అతని యొక్క మైండ్ సెట్ లేకపోతే అతని యొక్క భావజాలానికి ఎక్కడో హర్ట్ అయి ఉంటాడు కదా!
అవును.
సో, హర్ట్ అయ్యి అతను కూడా ఎక్స్‌ప్రెస్ చేస్తున్నాడు కదా!
సో, మన ఇండియా లోపల freedom of speech, freedom of expression ఉంది గానీ, విత్ సమ్ రైడర్స్ ఉంది. మన దగ్గర అబ్సల్యూట్ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ లేదు. అంటే ఫ్రీడమ్ ఆఫ్ అబ్సల్యూట్ ఉంటే ఏంటిదంటే ఏంటిదంటే it is freedom to hurt also. Insult చేయడం కూడా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్‌లో ఒక భాగం అయితది. కానీ మన ఇండియా లోపల కొద్దిగా సెన్సిటివ్ ఉంటారు మనుషులు. ప్లస్ డిఫరెంట్ సెక్ట్స్ ఉన్నాయి. డిఫరెంట్ ఐడియాలజీస్ ఉన్నాయి. And people also react differently to similar context. So, వాళ్ళు డిఫరెంట్‌గా రియాక్ట్ అయితారు. At the end of the day నేను చెప్పదలుచుకుంది ఏందంటే, మీరు సోషల్ మీడియా వాడుకోండి విచ్చలవిడిగా హ్యాపీగా. ఎందుకంటే మీకు ట్రెడిషనల్ మీడియా, లెగసీ మీడియా మీకు అవైలబుల్ ఉండకపోవచ్చు. మీరు ఏదో ఒక రిమోట్ ఏరియాలో ఉండొచ్చు. లేకుంటే ఎక్కడన్నా స్టక్ అప్ అయిపోయి ఉండొచ్చు. But in order to express yourself, use social media. But మీకేముండాలంటే, మీ యొక్క సెన్స్ ఏముండాలంటే, నేను ఏది పెట్టినా గానీ ప్రతి ఒక్కళ్ళు మనల్ని ఇంట్లో అమ్మ, నాన్న మనల్ని జోకుతారు. మనల్ని మెచ్చుకుంటారు. మనం ఏది తానా అంటే తందానా అంటారు. భర్త అంటాడు, పిల్లలు అంటారు, భార్య అంటది, ఫ్రెండ్స్ అంటారు. వాళ్ళు ఎందుకు అంటారంటే they doesn't want to hurt you. They are concerned for you. ఆ కన్సర్న్ ఉంది కాబట్టి వాళ్ళు కొద్దిగా కిడ్ గ్లవ్ తోటి మనల్ని హ్యాండిల్ చేస్తారు. But some third party, some random fellow వాళ్ళకి అవసరం ఉందా? లేదు. So, they can be honest and blunt and sometimes cruel also. So, అటువంటి సిచ్యువేషన్స్ లోపల ఏమవుతుందంటే మనం హర్ట్ అవుతాం. First point. రెండో పాయింట్ ఏంటిదంటే, వాళ్ళు ఆ మీడియాని కన్సీవ్ చేస్తున్న వ్యక్తులు, చూస్తున్న వ్యక్తులు, రిసీవ్ చేసుకుంటున్న వ్యక్తులు, వాళ్ళు ఆ రాత్రిపూట ఎక్కడనో వాడు నైట్ మూడు గంటల నైట్ షిఫ్ట్లో ఉండి చూస్తుండొచ్చు. లేకపోతే భార్యతోటి గొడవ పడి వచ్చి అది చూస్తుండొచ్చు.
<laughs>
డబ్బులు కోసం టెన్షన్ పడుకుంటా స్ట్రెస్లు ఉండి చూస్తుండొచ్చు. లేకుంటే ఆ భిన్నమైన విశ్వాసం కలిగి ఉండి దాన్ని చూస్తుండొచ్చు. ఎన్నో రకాల కారణాలు ఉంటాయి. వాడు చూసినప్పుడు దాన్ని పర్సీవ్ చేసుకొని వాడికి అర్థమైన విధంగా రియాక్ట్ అవుతారు. సో మనం కూడా ఏం చేయాలంటే, somebody trolling you, somebody abusing you online అనుకోండి, మీ చేతి లోపల మీకు కమెంట్ సెక్షన్ డిసేబుల్ చేసుకునే అవకాశం ఉంటుంది. మీరు ఆ పోస్ట్ని డిలీట్ చేసుకునే అవకాశం ఉంటుంది. You could share with only limited people, friends, not with the public.
Right.
And మనం ఎన్నో రకాల సదుపాయాలు ఉన్నాయి. బట్ మనం ఏం చేస్తామంటే ఈజీ టు మనం ఏంటిదంటే, అరే ఒక విక్టిమ్ మైండ్ సెట్ ప్లే చేసి, అరే నన్ను వీళ్ళు తిట్టిర్రు, వాళ్ళు తిట్టిర్రు, ఇదేంది అదేంది అని చెప్పి kind of you would start express stop expressing yourself. అక్కడ కోల్పోయేది ఎవడో కాదు, ట్రోల్కి ఏం కాదు, వాడు ఇంకో పది మంది దగ్గర పోయి తిడతాడు, ఏదో కామెంట్ చేస్తాడు.
ఒక డీపీ ఉండదు సార్, ఏ ఉండదు, ఎక్కడి నుంచి వస్తారో అర్థం కాదు.
హా.
కనీసం వా- వాడిది ఆ, తీగ ద- లాగితే డొంకన కదులుతుందేమో, నాకు తీగ కూడా పట్టుకోవడానికి కుదరకుండా ఉంటాయి అవన్నీ.
సో అంటే ఏంటిదంటే వాళ్ళకున్న బ్లెస్సింగే అది అనానిమిటీ. సో మనం ఏంటిదంటే ఒక వ్యక్తిని మాట్లాడుతున్నప్పుడు మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు, ఈ వ్యక్తి ఈ వ్యక్తి ఏజ్ ఎంత, ఇతని ఇతను చదువు ఇంత, లేకుంటే ఈ పర్సన్ ఈ జాబ్ చేస్తున్నారు, ఇది తెలుస్తుంది.
ఉమ్.
కానీ సోషల్ మీడియా లోపల మనం ఏదో ఒక జనరిక్ యూజర్ నేమ్, జనరిక్ ఏదో ఒక చిన్న డీపీ పెట్టుకొని, ఎవరిదో పెట్టుకొని ఏదో రకాలు చేస్తుంటారు. కానీ మనం కూడా ఏం చేయాలంటే kind of we should develop thick skin.
హ్మ్.
నిజంగా మనం లైఫ్లో సస్టైన్ కావాలనుకోండి, ఎప్పుడైనా కానీ సైకాలజీ లోపల, సైకాలజీకి సంబంధించిన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ల్యాబొరేటరీస్ లోపల ఒక చిన్న ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేశారు. మనకు నచ్చిన విషయాలు చేసుకుంటూ పోతున్నప్పుడు మనం ఒక రకంగా ఉంటాం. మనకు నచ్చని విషయాలు కొన్ని చేసినప్పుడు మనం ఒక రకంగా ఉంటాం. మనకు నచ్చకున్నా కానీ somebody criticizing you, somebody abusing you, somebody like wants to destroy you, but still despite అన్ని డిఫికల్టీస్ ఉన్నా కానీ మనం దాని గురించి పని చేస్తున్నాం అనుకోండి, మన brain లోపల there is a part called anterior mid cingulate cortex.
హ్మ్.
So అదేంటిదంటే అది ఇంప్రూవ్ అవుతుంది. అది అది ఇంప్రూవ్ అయితే ఏమవుతుందంటే మన దగ్గర రెసిలియన్స్ పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. అంటే నచ్చిన పని చేసుకుంటా పోతే పెరిగాయి అవి. మనకు నచ్చుతలేదు, డిఫికల్టీ ఉన్నది, somebody abusing you, you are not at all happy about doing it, but still you are doing it అనుకోండి, మనకు మనం ఛాలెంజ్ చేసి సో ఆటోమేటిక్గా మనమే డెవలప్ అవుతాం. సో నేనేం చెప్తా అంటే ఇటువంటి వ్యక్తులను చూసి ఏంటిదంటే if they are totally abusing you or going against your family or your children, something wrong about these people, or you are feeling a threat to your life, మీకు ప్రాణాపాయం ఉండే అవకాశం ఉంది, ఏదైనా ఫిజికల్ హార్మ్ అయ్యే అవకాశం ఉందంటే then go and lodge a complaint with the law and enforcement agencies, police department, cyber security personnel, or you could simply block those people, or you could restrict comment section.
హ్మ్.
ఇవన్నీ చేసుకునే అవకాశం ఉంది మనకు. కానీ ఏంటంటే ఒక విక్టిమ్ లెక్క ఉండకుండా అని చెప్తాను నేను చెప్తాను. అరే నన్ను ఎవరు తిట్టద్దాను, నన్ను నాకు నా ఒపీనియన్కి అగేన్స్ట్గా ఎవరు అనద్దు అంటే మాత్రం మీరు ఈ సొసైటీలో సస్టైన్ కాలేరు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.